నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈ ప్రతిపక్షాల మీద బాగా జోరు అందుకుంది. ఎందుకంటే కేటీఆర్ రాష్ట్రంలో స్థిరంగా నిలబడడం వల్ల రేవంత్ రెడ్డికి దోచుకోవడానికి అసలు దారి లేకుండా పోయింది. కేటీఆర్ని జైల్లో వేస్తే రాష్ట్రాన్ని విచ్చలవిడిగా దోచేసుకోవచ్చు, సగానికి పైగా రాష్ట్రాన్ని అదానికి అమ్ముకోవచ్చు అనేది revanthreddy ప్లాను. అంతేనే కదా మిత్రులారా? ఇది ఏ విధంగా ఆయన నాటకాలు ఆడుతూ ఉన్నాడు, కేటీఆర్ని ఏ విధంగా పక్కదో పట్టి అసలు ఈ రేస్ కేసులు అక్కడ ఏదైనా ఈ ప్రూఫ్, ఏదైనా ప్రూఫ్ నిన్న అన్యాయం చేసినట్టు ఏమైనా ప్రూఫ్, సారీ నేను అక్కడ స్కామ్ చేసినట్టు ఏమైనా ప్రూఫ్ ఉందా అనుకుంటా ఆయన అడుగుతా ఉన్నాడు. దానికి ఏసీబీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు ఒకరి మీద ఒకరు నేనంటే నేను విచారిస్తాను అనుకుంటా కొట్లాడబడతా ఉన్నారు. అంటే ఇక్కడ మీకు అర్థం కావాలి, ఇది ఒక కుట్ర రాజకీయం. ఇది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేది, ప్రజల యొక్క చూపు మళ్లించడానికి, ఆలోచన భావనలను మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నాడు revanthreddy. అది మీకు క్లియర్ కట్గా అర్థం కావాలి. ఇక్కడ ముచ్చట చూసుకుంటే ఏసిబి ఆగమాగం, కేటీఆర్ను విచారణకు పిలిచిన ఏసీబీ, న్యాయవాదితో కలిసి వెళ్లిన కేటీఆర్, లాయర్ను అనుమతించని అధికారులు, వితౌట్ లాయర్ వచ్చేది లేదన్న కేటీఆర్, అరగంట సేపు ఏసీబీ ఆఫీసు ఎదుటే ఎదురుచూపు, చివరికి లిఖితపూర్వక సమాధానం ఇచ్చి తెలంగాణ భవన్కు తిరిగి వచ్చేసిన కేటీఆర్. ఆర్టికల్ 21 ప్రకారం లాయర్ రావడం అనేది ప్రాథమిక హక్కు. కేటీఆర్ అడ్వకేట్ సోమభరత్ కీలక వాక్యాలు. 9న రావాలని మరోసారి ఏసీబీ నోటీసులు. ఇక్కడ మరోసారి మరో డ్రామాకు revanthreddy ప్లాన్ తెరదీసిండు. అసలు నిన్న ఏసీబీ విచారణకు పిలిచారు. పిలిచినప్పటికీ కేటీఆర్ గారు తన లాయర్ని, భరత్ అనే లాయర్ని వెంట తీసుకోవడం వెళ్ళతోటి వారు నిరాకరించారు. లాయర్లు రాకూడదు, ఒకరి కేటీఆర్ మాత్రమే రావాలి, మీరు మాత్రమే స్కామ్కు పాల్పడ్డారు, వేల కోట్లకు అవినీతికి పాల్పడ్డారు, మీరు మాత్రమే రావాలంటే నేను ఎక్కడ స్కామ్కో లేకుంటే అవినీతి ఎక్కడ పాల్పడ్డారో నా లాయర్ తోటి నేను అప్రూవ్ చేస్తాను, నా తరపున కొట్లాడడానికి నేను లాయర్ని తీసుకొస్తానని ఆయన సుమారు గంట సేపు ఆ ఏసీబీ ఆఫీస్ ముందు అక్కడ నిలబడడం జరిగింది. వాళ్ళు అనుమతించకపోవడం, ఈయన లోపలికి రాకపోవడం, తీరా లాస్ట్కి లిఖితపూర్వకంగా అక్కడి నుంచి బీఆర్ఎస్ భవన్కి వెళ్ళడం జరిగింది కేటీఆర్ గారు. అసలు ఇక్కడ revanthreddy నీకు ఎంత అవసరమే వచ్చిందని ఇప్పుడు కేటీఆర్ని కనుక జైలు వేస్తే పెద్దగా ఏంలే, rythubandhuను ఇట్లా మీటింగులు పెట్టి అడిగేటోళ్ళు, రైతుల పక్షాన కొట్లాడేటోళ్ళు, ప్రజల పక్షాన కొట్లాడేటోళ్ళు ఎవరు ఉండరు. కేటీఆర్ని లోపలేసేస్తే తర్వాత హరీష్ రావు లోపలేసేస్తే కొట్లాడేటోళ్ళు ఎవరు లేరు. రాష్ట్రాన్ని ఇష్టానుసారంగా దోచేయచ్చు, 6 గ్యారెంట్లు బొందబెట్టచ్చు. రావాల్సిన ఏవైతే rythubandhu సంక్రాంతికి కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు అంటే ఏం లేవు. కొత్త పథకాలు సంక్రాంతి తెల్లారే హైగా సాగపోతున్న హైడ్రాలు ధూమ్ ధామ్గా నడుస్తుంది. ఏవైతే ఎక్స్ మార్కులు పెట్టి అచ్చులు గుద్ది ఏవైతే వెళ్ళిపోయారో ఆ మూసి పరివాహక ప్రాంతాల వారు ఇల్లు కూల్చడానికి సంక్రాంతి తెల్లారి అసలు టపాకాయలు మోగబోతూ ఉన్నది. ఇక రాష్ట్రంలో డబ్బులు లేదు డబ్బులు లేదని చావు డప్పులు కొట్టుకుంటున్న వేల కోట్ల రూపాయలు ఆగం చేసుకుంటూ తిరుగుతా ఉన్నాడు ముఖ్యమంత్రి revanthreddy. కానీ ప్రజలకు మాత్రం ప్రెస్ మీట్లు పెట్టి ఒక్క రూపాయి లేదు, కేసీఆర్ అప్పు చేసిపోయిండు, కేటీఆర్ అక్రమ కోట్లకు అవినీతి పాల్పడ్డాడు అనుకుంటా revanthreddy నాటకాలు ఆడుతూ ఉన్నాడు. మరి రాష్ట్రం నుంచి వెలువడే ఆదాయం ఎటు పోతా ఉంది? revanthreddy చేస్తున్న రోజుకు 2000 కోట్లకు పైగా అప్పులు చేస్తా ఉన్నాడు revanthreddy. మరి ఆ అప్పులు దేనికోసం కడతా ఉన్నాడు, ఎవరి కోసం కడతా ఉన్నాడు? ఆ అప్పుల్ని తీసుకొచ్చి ప్రజలకు ఏమైనా ఇస్తున్నాడా? గ్యారంటీలతోటి అమలు చేస్తా ఉన్నాడా? ఏం చేస్తా ఉన్నాడు అనేది ఇక్కడ అన్ని టాపిక్ డైవర్షన్ చేయడానికి కేటీఆర్ అరెస్ట్ అని ఒకటి ముందు పెట్టేసి ప్రజలను భయభ్రాంతులకు కానీ ప్రజల యొక్క ఆలోచనను మళ్లించడానికి కానీ ఇదొక కొత్త నాటకాన్ని తెరదీశాడు revanthreddy. ఇది ప్రజలకు అర్థం కావాలి. ఈయన అంత మొగోడైతే, revanthreddy మొలదాడ కట్టుకున్న మొగోడైతే ఒప్పుకున్న 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేసి చూపెట్టాలి, 420 హామీలు అమలు చేసి చూపెట్టాలి. అంతేగాని ఇప్పటిదాకా నువ్వు రైతు బంధే సరిగా ఊసులేదు, రైతు రుణమాఫీకి దారపత్త లేకుండా పోయింది. ఆ rythubandhu ఏదో అన్నాడు సారు, rythubandhu 15,000 చెప్పి 12,000 చెప్పిండు. ఇంకా రైతులు ఇంకా సరిగ్గా నాట్ల సీజన్లో బిజీ బిజీ ఉన్నారు. కానీ ఆ మాట వింటే మాత్రము ఈ ప్రభుత్వాన్ని చెప్పులతో కొడతారు ఆ రైతులు, బరాబర్ కొడతారు.